హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. But happy అనమాట. చాలా మంది చాలా మంచిగా నా వీడియో చూస్తున్నారు, కామెంట్లు అనేది పెడుతున్నారు, చాలా చాలా హ్యాపీ. ఇప్పుడు వచ్చేసి రెడ్ బనానా ట్రీస్ అనేది మనం వచ్చేసి వీడియో తీస్తున్నాం. ఇంతవరకు అయితే G9 AC, G9లో ఏసీ, క్యాడిలా, అజిత్ ఇవన్నీ చాలా మొక్కలు అయితే చూసినాం. విట్రో, V2 చాలా మొక్కలు అయితే చూశారు. బట్ నా యూట్యూబ్లో చాలా మంది చూస్తున్నారు. ఏపీ అండ్ తెలంగాణ, ముంబై, మహారాష్ట్ర ప్రతి ఒక్క రాష్ట్రంలో కనుక మన వీడియోస్ చూసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదములు. బట్ దాంతోపాటు ఏంటంటే మీరు ఎక్కడి నుంచి నా వీడియోస్ చూస్తున్నారు, ఎక్కడి నుంచి కామెంట్ అనేది పెడుతున్నారు అనేది కొంచెం ఊరు కనుక మీరు మెన్షన్ చేస్తే, ఊరు జిల్లా మెన్షన్ చేస్తే దాన్ని బట్టి ఇంకా కొంచెం బెటర్గా నేను వీడియోలు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఏరియాలో భూమి పొలాలు, ఇప్పుడు పులివెందుల ఏరియాలో ఓ రకం భూములు ఉంటాయి, రాజమండ్రిలో ఓ రకం ఉంటాయి, రాజంపేటలో ఓ విధంగా ఉన్నాయి, మైదుకూరు దగ్గర ఓ విధంగా ఉన్నాయి. అంటే డిస్టిక్ వేజ్ను బట్టి, మండలాలు, ఊర్లను బట్టి కొంచెం భూములు కనుక డిఫరెన్స్ ఉన్నాయి. మా ఏరియాలో ఎక్కువ గరుగు, నల్లరేగడి భూములు. రాజంపేట సైజు పోతే గరుగు ప్లస్ ఏంటంటే తువ భూములు ఎక్కువ వస్తాయి ఆ ఏరియా. మైదుకూరు సైడ్ పోతే నల్లరేగడి భూములు ఎక్కువ. అంటే ఆ ఏరియాని బట్టి వచ్చేసి మన పంట కొంచెం వేరియేషన్ చెప్పే అవకాశం ఉంటుంది. దానికోసం అంటే ప్లస్ ఏంటంటే ఈ పొద్దు మనం ఎర్ర అరటి గురించి కూడా కనుక్కుందాం. అరటి చెట్లు పెట్టడం పెద్ద కష్టమేం కాదు, మన పంట తీయడం అంతకన్నా కష్టమేం కాదు. రైతు అనేది చాలా సింపుల్గా తీస్తున్నాడు అనమాట. పంటలు వచ్చేసి ఒకరికొకరు చూసుకుంటూ తర్వాత ఒక్కొక్కరు పోటీ పోటీగా అరటి చెట్లు పెట్టడం, సతవులు వేయడం, పంటలు అయితే తీస్తున్నారు. కానీ ఎక్కువ ఇబ్బంది పడేది ఏంటంటే ఎక్స్పోర్టింగ్ దగ్గర ఇబ్బంది పడుతున్నారు. బట్ అది అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పంట పెట్టేటప్పుడే చూడాలి. ఇది అన్న రెడ్ బనానా పెట్టాడు, ఇది బట్ ఎట్టెట్టు ఉంటుందో మనం చూడాలి. ఇప్పుడు స్టార్టింగ్లో పెట్టాడు అనమాట. ఇది 1 ఇయర్కి వస్తుందా, 1.5 ఇయర్కి వస్తుందా చూద్దాం. ఈ మొక్కలు నాటింది వచ్చేసి అన్న ఫిబ్రవరి 10వ తేదీ నాటాడు. ఇప్పుడు మనకు వచ్చేసి ఫిబ్రవరి 18 అనమాట డేటు. ఫిబ్రవరి 18 కదా, అంటే 10 రోజులు అవుతుంది, ఇంచుమించు 8 రోజులు 10 రోజులు అవుతుంది. ఈ 10 రోజుల్లో మన వాళ్ళు ఏం చేశారంటే నాటిన రోజే ఈతాకు అనేది పెట్టారు. మొత్తం ఇప్పుడు ఎండల కాలం, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, ఈ 4 నెలలు ఎండ దుమ్ము లేపుతుంది. ఈ 4 నెలల్లో దగ్గర దగ్గర మనం 3 నెలలు అనేది నీట్గా కాపాడుకుంటే ఎండను, చెట్లు అనేది కంపల్సరీ మనకు సక్సెస్ అవుతాయి. లేకుంటే ఎండకు అనేది దెబ్బతింటాయి అన్నమాట. దానికోసం వచ్చేసి మనోళ్ళు ఈతాకు పెట్టారు. ఈతాకు వచ్చేసి మనకు ఒక చెట్టుకు వచ్చేసి ఇంచుమించు 3 రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక చెట్టుకు 3 రూపాయలు ఖర్చు వస్తుంది. దాన్ని బట్టి మనం జాగ్రత్తగా ఈతాకు పెట్టాలనా లేదంటే దీనికి ఇప్పుడు చాలామంది వచ్చేసి అది రేట్ ఎక్కువవుతుందని చెప్పి వేపాకు, కానిగాకు ఇవి కూడా పెడుతున్నారు. చిన్న చిన్న మండలుగా కట్ చేసి చెట్టుకు పెడుతున్నారు. ఈతాకు అనేది ఎందుకు మనం పెడతామంటే దగ్గర 2 నెలలు 3 నెలలు అయినా కానీ ఎండిపోదు. ఒకవేళ ఎండిపోయినా అనేది రాలిపోదు.
మిగతా ఆకులు ఏంటైనా సరే ఎండిపోతానే రాలిపోయి అవుతుంది. గాలికి లేదా అటు మంచి తగిలినా రాలిపోతుంది. ఈతాకు అనేది నువ్వు దగ్గర దగ్గర సంవత్సరం వరకైనా కానీ రాలిపోదు, ఎండిపోతుంది కానీ రాలిపోదు అనమాట. మనకు చెట్టుకు నీడ అనేది అదే విధంగా ఉంటుంది. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే ఏ రేటు జీవాలు అందుకేంది కానీ మనకు తినకోకుండా కుందేళ్ళు కానీ ఏదైనా కానీ మొక్కలు తినకోకుండా రక్షణ కూడా ఇస్తుంది. ఎందుకంటే ఈ సూదులు సూదులు ఉంటాయి, కుచ్చుకుంటాయి మూతికి. దానివల్ల వచ్చేసి మనకు చెట్టుకు రక్షణ ఉంటుంది, నీడ ఉంటుంది. కాబట్టి ఈతాకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. బట్ ఇది కూడా కొంచెం ఇప్పట్లో చిక్కడం కూడా కొంచెం కష్టంగా ఉంది. అందరూ ఎక్కువ ఈతాకు వాడుతున్నారు కాబట్టి ఏమన్నా కానీ చెట్లు కూడా కనబరాకుండా అట్ట కొట్టుకొని వచ్చారనమాట. బట్ కొంచెం ముందే మనకు ప్లానింగ్లో తెచ్చుకొని పెట్టుకుంటే కొంచెం ఈజీ అవుతుంది. దాంతోపాటు అసలైంది ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే అరటి చెట్లు ఇప్పుడు నాటేది మీరు చూస్తున్నారు కదా ల్యాండ్, ఇది వచ్చేసి 8కి 8 పెట్టినాడు అనమాట. మొక్క గ్యాప్ డిస్టెన్స్ మీకు మొబైల్లో కొంచెం తక్కువగా అనిపిస్తున్నట్టుంది, బట్ ఇదైతే 8కి 8 గ్యాప్ పెట్టినాడు. దీంతో పాటు ఇది అసలైన ప్లాన్ ఏంటంటే అరటి చెట్లు ముందు G9 మొక్కలు క్యాడీల్లో ఉండే మొక్కలను తీసేసి 25 రోజుల్లో మళ్ళీ పంట పెట్టినాడు, మళ్ళీ అరటి నాటినాడు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా అరటి చెట్లు గోళాలు కొట్టినది సైడ్కి దుబ్బేసినది. ఇప్పుడు ఆ పక్క ఏ విధంగా అయితే చెట్లు ఉన్నాయో ఈ పక్క అదే విధంగా చెట్లు ఉన్నాయి. ఆ చెట్లను అరటి చెట్లు గోళాలు కొట్టి వితిన్ 20-25 డేస్లో కంప్లీట్ చేసి మళ్ళీ అరటి మొక్కలు నాటినాడు. అది ఏ విధంగా ఎట్టెట్టా సాధ్యం అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు అరటి చెట్లు అయితే ఉంటాయి, మనం డ్రిప్ తీసేసి గోళాలు కొడతాం. గోళాలు కొట్టి అయినా ఒక 3 రోజులు 4 రోజులు దాన్ని వేసేసి ఇసిపెట్టేసినాడు. ఎందుకోసం అంటే మనకు చెట్టు కాండంలో ఉంటుంది కదా రసం, అదంతా భూమిలో ఇంకిపోయిందనమాట. ఒక 3 రోజులు 4 రోజులు గ్యాప్ ఇసి పెట్టేసినాడు. తర్వాత వచ్చేసి బ్లేడ్తో ఇది 5 ఎకరాల బిట్టు మొత్తం అయితే మనకు ఈ వారికి ఆ వారికి లాస్ట్కే దుబ్బేసినాడు అనమాట. చూస్తున్నారు కదా లెంత్ ఎంత ఉందో ఒకటి మరి, అంత లెంత్కి వచ్చేసి మనకు 2 సైడ్కే దుబ్బేకి ఈజీగా సరిపోయింది డోజర్కి. అంటే ఇంచుమించు వచ్చేసి దగ్గర దగ్గర 60 సెట్ల లెంత్ నుంచి మనకు డోజర్తో దొబ్బేకి అవకాశం ఉంది. అదే నీకు అరటి చెట్టు అదే నిడిగా ఉంటే, అంటే మనం దొబ్బకోకుండా గోళాలు కొట్టుకోకుండా నిడిగా ఉంటే 10 చెట్లు దొబ్బితేనే డోజర్కి ఆడికి సరిపోతుంది. 10 చెట్లు లేదా 12 చెట్లు, అంతకన్నా ఎక్కువ లెంత్ పట్టుకోలేవు అనమాట. అంటే చెట్లు బలంగా ఉంటే, చెట్లు సన్నంగా ఉంటే 60 చెట్లైనా ఒకటిసారి లాక్కొని వస్తుంది. బట్ దీంట్లో అయితే చాలా లావు ఉన్నాయి చెట్లు. నేను కళ్ళారా చూసినా, నేను ట్రై చేసిన పని నేనే చేసింది కాబట్టి క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. గోళాలు కొట్టింది నేనే, దొబ్బింది నేనే, సేద్యం చేసింది నేనే. ఒంటి మడక ఓ రోజు సేద్యం చేసినాం. ఖచ్చితంగా 4 రోజులు 6 నుంచి పల్టర్ కొట్టినాం. స్టార్టింగ్ నుంచి చెప్తా చూడండి మీకు. గోళాలు కొట్టిన 3 రోజులకి అంతా దొబ్బేసినాం సైడ్కు. వెనకమర్తి ఒంటి మడక కొట్టినాం. ఒంటి మడక కొట్టిన ఖచ్చితంగా 5 రోజులకు వచ్చేసి పల్టర్ కొట్టినాం. పల్టర్ కొట్టిన 2 రోజులకు వచ్చేసి 5 మడకలు కొట్టినాం. 5 మడకలు కొట్టి ఖచ్చితంగా లేటర్ రేపు మన్నాడు పరుస్తామనంగా, అంటే ఇంచుమించు 18 రోజులకు, అంటే గోళాలు కొట్టిన నుంచి 18 రోజులకు వచ్చేసి మళ్ళీ వచ్చేసి 5 మడకలు కొట్టి, అంటే ఇంచుమించు అడిగి 7 రోజులకు వచ్చేసి 5 మడకలు కొట్టేసి పెట్టేసినాం. ఇంకెప్పుడైతే లేటర్ పడుస్తామో దానికన్నా ఒక రోజు ముందు ఇడ్సాల్ పల్టర్ కొట్టినాం. ఒకసారి కాకుండా ఇడ్సాల్ పల్టర్ కొట్టినాం. అడిగనేది భూమి నెంబర్ 1గా లెవెల్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఏమైందంటే మనకు లాటర్ పరుచుకొని పైప్ లైన్ రెడీ చేసుకొని ఈ చుక్కలు వేయించుకొని మొక్కలు అనేది నాటుకున్నాం. అప్పుడు ఏమైంది, మనకు 25 డేస్లో కంప్లీట్ అయిపోయింది. మనం ఈ 5 మడకలు ఒంటి మడక కొట్టి 5 మడకలు కొట్టినాం చూడు, భూమి అనేది బాగా ఆరింది. తర్వాత వెనకమ్మర్తి మొక్కలు అనేది నాటినాం. 25 డేస్లో మళ్ళీ మొక్కలు నాటినాం. యాక్చువల్లీ అయితే మనకు పంట మార్పిడి చేయాలి, ఏదో చిన్న పంట వేయాలి. బట్ మనం ఏంటంటే గుత్తలకు తీసుకొని చేస్తున్నాం కాబట్టి అమౌంట్ మనకు గబక్కన సంపాదించుకోవాలి కాబట్టి వెనకమర్ది మళ్ళీ చెట్లు పెట్టినాం. ఎందుకంటే టైం అయిపోతుంది గుత్త టైం, అందుకోసం. బట్ thank you. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే షేర్ చేయండి, లైక్ కొట్టండి.